శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఆస్తిక మహాజనులందరికీ కూడా విజ్ఞప్తి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర మాఘకృష్ణ చతుర్దశి అనగా ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏడు రోజుల పాటుగా సప్తాహ్నిక దీక్షా పురస్సరముగా పరమ పవిత్రమైనటువంటిది, అలాగనే జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటిది, అలాగనే అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటిది, సప్త మోక్షపురులలో ఒకటైనటువంటి పరమ పవిత్రమైనటువంటి కాశీ మహాక్షేత్రమందు గల హరిశ్చంద్రఘాట్ వద్ద గల కంచి కామకోటి మందిరంలో మహారుద్రయాగాన్ని చేయడానికి మన నిత్రా క్యాలెండర్ యాప్స్ వారు సంకల్పం చేసి ఉన్నారు. ఈ లోకంలో సమస్త జీవకోటికి కూడా సమస్త అశుభములన్నీ కూడా తొలగించి శుభములన్నిటినీ కలిగించేటువంటి వాడు పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడు యొక్క తత్వాన్ని గురించి తెలియజేసేదే శ్రీరుద్రము. అటువంటి శ్రీరుద్రము పదమూడు వందల ముప్పై ఒక్క సార్లు జపము, అభిషేకము, తద్దశాంశము అనగా నూట ఇరవై ఒక్క మారులు హోమ కార్యక్రమము కూడా జరగబోతూ ఉన్నది. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ యజ్ఞానాం జపయజ్ఞోస్మి అని చెప్పి చెబుతారన్నమాట. అంటే ఏమిటయ్యా అంటే లోకంలో అనేక రకాలైనటువంటి యజ్ఞములన్నీ కూడా ఉన్నాయి, కానీ నేను మాత్రము జపయజ్ఞ స్వరూపంలో ఉన్నాను అని చెప్పి కృష్ణ పరమాత్మ గీత ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అటువంటి మహత్తరమైనటువంటి రుద్ర జపయజ్ఞము పరమ పవిత్రమైనటువంటి కాశీ క్షేత్రంలో జరగబోతూ ఉన్నది. తదంగముగా లక్ష్మీ గణపతి హోమములు, నక్షత్రపూర్వక ఆదిత్యాది నవగ్రహ హోమములు, సుదర్శన నారసింహ హోమములు, కాలభైరవ హోమము, విశేషముగా రాజశ్యామల హోమము, అట్లాగనే మహాశివరాత్రి పర్వదినం రోజున లోక కళ్యాణార్థము శివపార్వతి కళ్యాణము కూడా విశేషముగా జరగబోతూ ఉన్నాయి. కావున విశేషంగా జరిగేటువంటి ఈ మహత్తరమైనటువంటి మహారుద్ర యాగములో సమస్త భక్తకోటి కూడా పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు అని చెప్పి మన నిత్రా క్యాలెండర్ యాప్స్ వారు మరియు దియా హోమం యాప్స్ వారు సంకల్పం చేసి ఉన్నారు. శుభం భూయాత్, శుభం జయం, మంగళం మహత్.